పుట్టినరోజు చేస్తున్న మనము క్రీస్తు చనిపోయాడనేది మర్చిపోకూడదు. అర్థమవుతుందా? దేవుని వాక్యం సెలవిచ్చేది ఏంటి తెలుసా? పరలోకంలో ఎప్పుడు విందు జరుగుతుంది తెలుసా? ఒక పాపి రక్షించబడినప్పుడు మాత్రమే పరలోకంలో విందు జరుగుతుంది. అర్థమవుతుందా? క్రిస్మస్లు చేసినప్పుడు కాదు, గుడ్ ఫ్రైడేలు చేసినప్పుడు కాదు, యేసుక్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అన్నప్పుడు కాదు. దేవుడు సంతోషించేది లూకా పదిహేనులో చెప్తున్నాడు, ఒక పాపి విషయమై ఎప్పుడైతే రక్షణ కలిగి జీవిస్తాడో ఆ వ్యక్తి వలన పరలోకంలో దేవదూతలు గంతులు వేస్తూ ఉత్సాహం చేస్తూ సంతోషాలతో గాన ప్రతిగానాలు చేస్తాయంట. అర్థమవుతుందా? మన జీవితాల్లో ప్రేమను ధరించుకుంటే దేవుడు మనలో పుడతాడు. నువ్వు ఎలా చిందులేసినా దేవుణ్ణి ఆరాధించవచ్చు, ఎలా గంతులేసినా దేవుణ్ణి ఆరాధించవచ్చు, ఎలా పాటలకి డ్యాన్స్ వేసినా దేవుణ్ణి ఆరాధించవచ్చు. ఎందుకో తెలుసా? దేవుని శక్తి నీలో ఉంది, దేవునిని మాత్రమే ఆరాధిస్తున్నావు గనుక. ఎలా మడితే అలాగ మనకు ఊపు వచ్చిందని కదని డ్యాన్స్ చేస్తే దానికి దేవుడు ఒత్తాసు పలకడం. అర్థమవుతుందా? ఊపు వచ్చింది కదా, మన బాడీకి ప్రెషర్ వచ్చింది కదా, వేసేద్దాం మంచి డీజే సాంగ్ ఎట్టాడని దేవుడి పాటకి డీజే సాంగ్లు వేసారనుకో, లెక్క గట్టిగా రాస్తాడు అప్పుడు. అర్థమవుతుందా? ఎలా మడితే అలా దేవుణ్ణి ఆరాధించకూడదు. ఇస్రాయేలీలు ఒకసారి ఏసన్న గారు అడిగారంట, దావీదు గారు ఎలా డ్యాన్స్ చేశారని మీ చరిత్ర చెప్తుందంటే, జస్ట్ ఏసన్న గారు ఇలా ఇలా అన్నారంట, ఇలాగే అన్నాడంట డ్యాన్స్. మనకే మైకిల్ జాక్సన్ స్టెప్లన్నీ వచ్చేస్తాయి, గుట్టలో మొత్తం మూడు బటన్స్ ఊడిపోతాయి, ప్యాంట్ సరిగ్గా ఉందో లేదో చూసుకో. ఏంట్రా అంటే తార వెలసింది, డ్రొప్ మీద దొబ్బడ్డది లేదో, ఫుల్గా డ్యాన్స్ మాత్రం. సౌండ్ను బట్టి ఊపు రాకూడదు, దేవుని శక్తిని బట్టి మనకు బలం రావాలి. అర్థమవుతుందా? దేవుని ప్రేమ ఎప్పుడైతే నీలోనికి వస్తుందో, దేవుని శక్తి నీలోకి ఎప్పుడైతే వస్తుందో, అది అనుభవించే వాడికి మాత్రమే తెలుస్తుంది. అనుభవించకుండా దేవుని వాక్యాన్ని విన్నాను, అనుభవించకుండా దేవుని శక్తిని చూశానంటే అది పొరపాటు.